కాపు వర్గంలో నుంచి కష్టపడి చదువుకొని ఇరవై రెండేళ్లకు ఇరవై ఒక్క సంవత్సరానికి ఐఏఎస్ ఆఫీసర్ అయింది. చీఫ్ సెక్రటరీగా ఐదు సంవత్సరాలు ఉండాల్సినటువంటి మహిళ, ఆమె కాపు వర్గానికి సంబంధించినటువంటి మహిళ. ఆ అమ్మ పోయి ఒక ఎస్సీని పెళ్లి చేసుకుంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని. కాపు ఎస్సీల కాంబినేషన్ లో పోతున్నటువంటి కుటుంబం. మరి ఆ మహిళ పేరు శ్రీలక్ష్మి. మరి ఆ శ్రీలక్ష్మిని గురించి మధ్య చాలా విమర్శలు వచ్చాయి, వ్యక్తిగత విమర్శలు. దాన్ని నేను ఖండిస్తున్నా. వైసీపీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు శ్రీలక్ష్మి పైన చేసిన, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పైన చేసిన విమర్శలు నేను ఖండిస్తున్నా. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు విగ్గులే పదివేలు ఇరవై వేలకు మించలేదు. ఆమెకు పదకొండు విగ్గులు ఉన్నాయని నీకెట్ట తెలుసా బంగారు? ఏం ఇరవై ఉండకూడదా, రెండు ఉండకూడదా? ఎందుకు ఇది పదకొండు విగ్గులు, యాభై ఐదు లక్షల రూపాయలు? ఏంటి విమర్శ ఒక మహిళ పైన, విగ్గుల పైన? అసలు ఆమె పాపం వేసుకుంటుందో లేదో నాకు ఆమె తెలుసు. జిల్లా కలెక్టర్గా నేను కలిసిన ఇరవై ముప్పై ఏళ్ళు దాటేసి ముప్పై ఏళ్ళు దాటింది. కానీ నేను ఆ మహిళ పైన వచ్చిన విమర్శను, ఐఏఎస్ అధికారిని పైన వచ్చిన విమర్శలు నేను ఖండిస్తున్నా. మరి అంతేకాదు, ఆ చీర ఒకటిన్నర లక్ష, అయ్యా ఇది ఇది దుర్మార్గం. పండగ పూట ఒక చీర కట్టుకుంటారు, ఎవరో ఒకరు అధికారులకి ఇస్తారు చీరలు, దానిపైన కూడా విమర్శ తప్పు. ఇది వైసీపీ ఆలోచన విధానాన్ని నేను ఖండిస్తున్నా. మరి ఒకటి మాత్రం తెలియజెప్పాలనుకుంటున్నాను, ఈ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ సంతకాలు పెట్టమంటే పెట్టినటువంటి ఆఫీసర్ అమ్మ ఆ శ్రీలక్ష్మమ్మ. మరి ఆ పెట్టి జైలుకు పోయింది. ఆ జైలుకు పోయి కష్టాలు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆమె కెరియర్ని పోగొట్టుకుంది ఆ అమ్మ. ఐదు సంవత్సరాలు కాదు, చీఫ్ సెక్రటరీ కాదు, క్యాబినెట్ సెక్రటరీ కూడా అవుద్ది అనుకున్నాను ముప్పై సంవత్సరాల నాడు. మరి ఆ ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి చేత ఆయన ఏం చెప్పాడో, ఈమె ఎక్కడ సంతకాలు పెట్టిందో తెలీదు. వాళ్ళే ఈమెను విమర్శించడం దారుణం, దుర్మార్గం. ఒక మహిళ మహిళ పైన ఈ విధమైన విమర్శలు మంచిది కాదు.
ఇప్పుడు కృష్ణా జలాలు కుప్పానికి తీసుకొస్తున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇదంతా క్రెడిట్ అంతా నాదే అని చెప్తున్నారు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి సార్? మీ మీ జిల్లా వాళ్ళే కాబట్టి.
ఇది కాంగ్రెస్ క్రెడిట్. ఇది అది హంద్రీ నీవాది శ్రీశైలం ప్రాజెక్టు నుంచి తీసుకొచ్చారు. మరి దీన్ని ఒకసారి రాజశేఖర రెడ్డి కూడా ప్రారంభించాడు, దీన్ని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రారంభించాడు. మరి ఈ రోజు చంద్రబాబు రేపు పొద్దున్నే చంద్రబాబు నాయుడు ఒక బహిరంగ సభ పెట్టుకుంటున్నాడు. ఈ రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకోవడం తప్ప ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ప్రాజెక్టు హంద్రీ నీవా, దాన్ని అందరూ వాడుకుంటున్నారు.
ఇదంతా నా క్రెడిట్ అంటారు.
అది ఇంకా ఇది మరి ఇప్పుడు ఈ ఈ సింధూరి హోటల్ కూడా నేను కట్టించానని చెప్పుకోవచ్చు, నేను నేను క్రెడిట్ తీసుకోవచ్చు.
అబద్ధాన్ని అబద్ధాన్ని నిజం.
ఈ మరి ఈ విధంగా ఆయన చెప్పుకుంటా పోతున్నాడు మా జిల్లా వాసి. ఆయన గురించి ఏం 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 చెప్పాలి, దినానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు. ఆయన కాదు ఈ క్రెడిట్, కాంగ్రెస్ పార్టీ the credit. ఇది కరెక్ట్, ఓట్ చోరీ అనేది కరెక్ట్. ఈ అది మా వాళ్ళు దొంగలు పడిన పది సంవత్సరాలకి దొంగ దొంగ అన్నట్టుంది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఓట్ చోరీ జరిగింది. నూట పదిహేను లోక్సభ నియోజకవర్గాల్లో నరేంద్ర మోడీ గారు అని చెప్పను కానీ మరి ఆ ఆ ఎలక్షన్ కమిషను ములాఖాత్ కలిసిపోయినాయి. మరి కలిసిన తర్వాత నూట పదిహేను లోక్సభ స్థానాల్లో మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. నా ఉప ఎన్నికప్పుడు కూడా ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి. ఈ విధంగా చేసుకుంటూ పోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చేశారు, ఇరవై నాలుగులో చేశారు, రేపు బీహార్లో కూడా చేయబోతున్నారు. ఈ ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్లు సరిగ్గా లేవు. ఎందుకు లేదు అని మీరు అడగొచ్చు. ఒకప్పుడు శేషన్ ఉన్నాడు, నీతిగా నిజాయితీగా పోతున్నాడు. ఎలక్షన్ కమిషన్ లో ముగ్గురు సభ్యులు ఉంటారు దీన్ని అపాయింట్మెంట్ ఎలక్షన్ కమిషనర్ సెలెక్ట్ చేసేదాన్ని. ఒకప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాడు. ఈ రోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేడు. ఆ కమిటీలో వచ్చి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తీసేసి అమిత్ షా మోడీలు ఇద్దరే కలిపి ఎలక్షన్ కమిషనర్ని చీఫ్ ఎలక్షన్ కమిషన్ సెలెక్ట్ చేసుకుంటూ దొంగోట్లు రాసుకుంటూ దొంగోట్లు వేసుకుంటూ వెళ్తున్నారు. దీన్ని మేము ఖండిస్తాం.
కోర్టుకు చోరీ కేసు విషయంలో రాహుల్ గాంధీ రీసెంట్గా చేసిన ఆరోపణలో బీహార్ ఒకటి, తర్వాత మహారాష్ట్ర జరిగిందని చెప్పి చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పలేదు రాహుల్ గాంధీ ఈ విషయం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దీనికి మీరేమంటారు?
ఈ దొంగోట్లు అనేది ప్రతి దగ్గర పడుతున్నాయి, చేస్తున్నారు. ఆయన దృష్టికి వచ్చి ఉండకపోవచ్చు నా మా నాయకుడి దగ్గరికి.
అంటే ఇక్కడ మీరు మిలాఖాత్ అయ్యారని తెలుగుదేశం పార్టీతో, అందుకోసమే ఈ ఏపీ గురించి చెప్పలేదు అనేది వాళ్ళ వాదన.
ఆయన వాదన నేను ఏకీభవించాను.
ఏపీలో
రాబోయేది కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మందికి తెలియదు.
ప్రజలు విసిగిపోయి ఉన్నారు. నేను ఈ మధ్య తిరుగుతున్నాను పాదయాత్రల పేరు పెట్టి, పాదయాత్రలో గమనిస్తున్నాను ప్రజానాడి. ఇద్దరు ప్రాంతీయ పార్టీలు రెండు కొలాప్స్ అవుతున్నాయి. రాబోయేది జాతీయ పార్టీ, ఇది వాస్తవం, ఎవరు నమ్మరు. ఎందుకంటే మీరు గ్రౌండ్కు పోవటం లేదు, మీరు రౌండ్లు వేయటం లేదు. నేను గ్రౌండ్కు పోతున్నా, రౌండ్లు వేస్తున్నా, నాకు తెలుసు ప్రజానాడి. ఇరవై తొమ్మిది నాటికి రాబోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఢిల్లీలో రాబోయేది కాంగ్రెస్ పార్టీ.
జోస్యం అంటారు సార్ దీన్ని.
జోష్యం కాదు, వాస్తవం.
దృశ్యమా హాస్యమా?
వాస్తవం, వాస్తవంలో వాస్తవం. ఎందుకు?